రొంపిచర్ల మండలం తుంగపాడు గ్రామంలో ప్రకృతి వ్యవసాయ రైతు ఆదిలక్ష్మి వరి పంట వ్యవసాయ క్షేత్రంలో 5 ఇంటూ 5 మీటర్ల విస్తీర్ణంలో పంట కోత ప్రయోగం నిర్వహించడం జరిగింది. దీనిలో 14.50 కేజీలు. ఈ కార్యక్రమానికి జిల్లా సిబ్బంది సైదయ్య, నందకుమార్, సౌజన్య, లక్ష్మి, బేబీ రాణి, మల్లీశ్వరి, రఘు, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది మరియు రైతులు పాల్గొనడం జరిగింది.
నమస్కారం అండి. ఈరోజు తుంగపాడు గ్రామంలో ఆదిలక్ష్మి గారి ప్రకృతి వ్యవసాయ విధానంలో చేస్తున్న వరి పొలంలో పంట కోత ప్రయోగాలు నిర్వహించడం జరిగింది. దీనిలో మనకి ర్యాండమ్ నెంబర్స్ ప్రకారం కూడా పొలంలో 5 ఇంటూ 5 మీటర్ల డిస్టెన్స్లో మనం ఇక్కడ ఫీల్డ్ ఎంపిక చేసుకోవడం జరిగింది. అంటే సౌత్ వెస్ట్ కార్నర్ నుంచి ఎటువైపు చూసినా కానీ 45 అడుగులు, ఇటువైపు 45 అడుగులు, ఇటువైపు 45 అడుగులు వచ్చిందండి. దీనిలో మనం ర్యాండమ్ నెంబర్స్ ప్రకారం చూసుకున్నప్పుడు 17, 18 వచ్చినాయి. ఆ 17 అడుగులు మరి సౌత్ వెస్ట్ కార్నర్ నుంచి లోపలికి వచ్చి ఇక్కడ ఫీల్డ్ సెలెక్ట్ చేసుకోవటం జరిగింది. ఇలా సెలెక్ట్ చేసుకున్న 5 ఇంటూ 5 మీటర్లలో మనం కోత కోసి దాన్ని నూర్పిడి చేసి తర్వాత కాటా పెట్టినప్పుడు మనకి ఒక 14.50 కేజీలు రావడం జరిగింది. దీని ప్రకారం మనం లెక్క పెట్టుకుంటే ఇంటూ 162 వేసినప్పుడు 32 బస్తాల దిగుబడి రావడం జరిగింది. ఇది మరి చాలా తక్కువ ఖర్చుతోటి కేవలం PMDS వేశారు. ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ 30 రకాల విత్తనాలతోటి. ఆ తర్వాత పంట వేసుకున్నారు, ఘనజీవామృతం వేసుకున్నారు, ద్రవజీవామృతం పారిస్తూ ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేయడం జరిగింది. ఏ విధమైన రసాయనిక ఎరువులు కానీ రసాయనిక పురుగు మందులు కానీ ఇక్కడ ఉపయోగించలేదు. అయినప్పటికీ కూడా వీరికి 32 బస్తాలు వచ్చింది. అందుకని ఆదిలక్ష్మి గారిని అభినందిస్తున్నాం. రైట్. అప్పుడు పరిశీలించిన అంశాలు ఏంటంటే ఈ 5 మీటర్లు ఇంటూ 5 మీటర్లు మొత్తం 5 చదరపు మీటర్ల విస్తీర్ణంలో 392 దుబ్బులు ఉన్నాయి. దీనిలో ఒక దుబ్బుకు వచ్చేసరికి 25 పిలకలు ఉన్నాయి. అన్ని పిలకలు కంకులు వచ్చినాయండి. ఒక కంకిలో 175 గింజలు ఉన్నాయి. ఈ విధంగా మనం కంకి కూడా చాలా ఆరోగ్యంగా ఉంది. ఇది JGL రకం అండి. చూసారా ఎంత ఆరోగ్యంగా ఉందో, JGL రకం. కంకి పొడవు 25 సెంటీమీటర్లు ఉంది. మరి అంటే కేవలం రసాయనిక ఎరువులు యూరియాను డిఏపిను వేస్తే పండుతాయి అనేది అపోహ మాత్రమే. మీకు ఆ ఎరువులు లేకపోయినా కానీ చక్కగా నేల ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటే మంచి దిగుబడులు వస్తాయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేయాలని తెలియజేస్తున్నాం.